పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
జమ్మూ కాశ్మీర్లో మళ్లీ ఉగ్రవాదులు రెచ్చిపోతూనే ఉన్నారు. యుద్ధం తర్వాత కూడా ఆక్రమణలకు, కాల్పులకు పాల్పడుతూనే ఉన్నారు. తాజాగా గురువారం ఉదయం సైతం ఉగ్రవాదులు మరోసారి దాడులకు దిగారు. దీంతో ఉగ్రవాదులకు బలగాలకు మధ్య భీకర కాల్పులు ప్రారంభమయ్యాయి. భద్రతా బలగాలు వీటిని సమర్థవంతంగా అడ్డుకున్నాయి. పహల్గాం దాడి అనంతరం భారత్ పాకిస్తాన్ పైన జరిపిన దాడిలో పాక్ తీవ్రంగా నష్టపోయింది. దీంతో కొన్ని రోజుల పాటు భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇక చేసేదేం లేక పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చి కాల్పుల విరమణ ఒప్పందానికి ముందుకు వచ్చింది. అయితే ఈ క్రమంలోనే ఉగ్రవాదులు మళ్లీ రెచ్చిపోతూ గురువారం ఉదయం పుల్వామా జిల్లా నాదిర్లో మరోసారి కాల్పులకు దిగారు. వెంటనే అప్రమత్తమైన భారత సైన్యం సమర్థవంతంగా ఎదుర్కొంది. ఈ భీకర దాడిలో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. ఇకపోతే రెండు రోజుల క్రితం కూడా ఇక్కడే ఉగ్రవాదులకు భారత భద్రతా బలగాలకు మధ్య కాల్పులు జరిగాయి. ఈ దాడిలో ముగ్గురు ఉగ్రవాదులు మరణించారు. ఇక తాజాగా మరోసారి కాల్పులు జరగడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.